హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో స్వచ్ఛమైన పసుపుని, చక్కటి పసుపుని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. కల్తీ లేని పసుపునైతే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. పూర్వకాలంలో ఎలా చేసేవాళ్ళు, ఇప్పుడు కాస్త ఈజీగా చేయడం ఎలాగో నేను మీకు చూపిస్తాను. అప్పట్లో అయితే నేను చాలా చిన్నప్పుడు చూశాను, ఇలా కొట్టేవాళ్ళు అన్నమాట. ప్రతి ఇంట్లో ఇలాంటి రాళ్ళు కాస్త పెద్దవి, స్మూత్గా ఉండేవి ఉండేవి. సో ఇలాంటి రాళ్ళను తీసుకొని కింద మందంపాటి కాటన్ క్లాత్ని పెట్టి ఈ పసుపు కొమ్ముల్ని కొట్టేవాళ్ళు. అలా కొట్టిన తర్వాత ఇవి ముక్కలుగా అయిన వీటిని ఎండలో ఒక గంట లేదా రెండు గంటలు అలా ఆరబెట్టి, ఆ తర్వాత అప్పట్లో విసుర్రాయిలు ఉండేవి కదా ప్రతి ఇంట్లో, దాన్ని తిరగలు తరగలు అని కూడా అంటారండి, నాకు కరెక్ట్ ఐడియా లేదు, మా సైడ్ అయితే విసుర్రాయి అంటారు. సో దాంట్లో మిక్సీ దాంట్లో పట్టేవాళ్ళు అన్నమాట, విసిరేవాళ్ళు. దాంట్లో ఈ ముక్కలన్నీ వేసి విసిరితే అది ఈజీగా పౌడర్ అయిపోయేది. అలా చేసుకోవడం. అయితే మనం ఇలా ఇప్పుడు పీసెస్ చేసి మిక్సీ పడితే ఆ బ్లేడ్లు విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే అవి చాలా గట్టిగా ఉంటాయి ముక్కలు. అందుకని వీటిని మనం నానబెట్టాలన్నమాట. కనీసం ఒక పది పన్నెండు గంటలైతే వీటిని మనం నీళ్ళలో నానబెట్టాలి. ఇక్కడ ఇవి లావుగా ఉన్నాయి కాబట్టి నేను వేడి నీళ్ళు తీసుకున్నాను, ఎందుకంటే లోపట మధ్యలో అది నానకపోవచ్చు చన్నీళ్ళు తీసుకుంటే. అందుకని వేడి నీళ్ళు తీసుకొని నేను దాదాపు ఒక పన్నెండు గంటలైతే నానబెట్టాను. అలా నానబెట్టిన తర్వాత అన్నీ నానిపోయి మనకి ఇలా అయితే కనిపిస్తాయి. ఇప్పుడు వీటిని అందులోనే ఒక్కసారి అలా కడిగి తీసి వేరే పాత్రలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అవి కొంచెం ఆరిపోవాలి, అంటే తడి మాత్రమే ఆరితే సరిపోతుంది. అవి ఇంకా ఎక్కువ ఆరాల్సిన అవసరం లేదు, జస్ట్ తడి తడి ఆరాలి. ఇక ఈ మిగిలిన పసుపు నీళ్ళు మనకి ఇంట్లో కనుక మొక్కలు ఉంటే అవి ఏవైనా సరే మనకు ల్యాండ్లో ఉన్నా లేదంటే కుండీలలో ఉన్నా కూడా ఈ మొక్కలు ఆ మొక్కలకి ఆ నీళ్ళు పోసుకోవచ్చు. పసుపులో యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి అది చాలా మంచిదన్నమాట. ఇలా కొద్దిగా ఆరిన తర్వాత జనరల్గా ఇళ్ళలో మనం వెల్లుల్లి దంచుకోవడానికి నల్లరాయి రోళ్ళు ఉంటాయి కదా, సో వాటిలలో దంచుకోవడం అనేది చాలా ఈజీ. ప్రస్తుతం ఇప్పుడు అది నా దగ్గర లేదు, అందుకే నేను ఇందులో చూపిస్తున్నాను. ఇందులో కాస్త టైం తీసుకుంటుంది, అవి ఎలాగో మెత్తబడే ఉంటాయి కానీ కొంచెం ఇందులో ఒక్కొక్కటి వేసుకుంటూ కాస్త టైం. అదే ఆ నల్లరాయి రోళ్ళు పెద్ద రోళ్ళలో అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది, ఒక ఐదు నిమిషాల్లో పని అయిపోతుంది. వీటిలలో అయితే కాస్త టైం తీసుకుంటుంది.
నేను కొన్ని ఇలా చేశాను, మరికొన్ని ఏమో నైఫ్తో కట్ చేశాను. సాఫ్ట్గా అయిపోయినాయి కాబట్టి నైఫ్తో కూడా కట్ అయిపోయింది. అదే టైంలో మాకు పవర్ పోయింది, బయట మబ్బు వచ్చి కాస్త చీకటి పడిపోయింది. అందుకని అది వీడియోలో సరిగ్గా రాదు అని నేను వీడియో తీయలేదు. నైఫ్తో కూడా మనం కట్ చేయొచ్చు అన్నమాట. సో అలా నేను కొన్ని అయితే కట్ చేశాను, కొన్ని ఇందులో దంచేసి అన్నిటిని అయితే ముక్కలు చేసుకున్నాను. ఈ ముక్కల్ని మనం ప్లేట్లో, ఒక వెడల్పాటి ప్లేట్లో అన్ని ఇట్లా సమానంగా పరుచుకొని వీటిని మనం ఆరబెట్టాలన్నమాట. ఇవి పూర్తిగా ఆరిపోవాలి, ఎండలో ఆరిపోవచ్చు. సాఫ్ట్గా ఉన్నాయి కాబట్టి చేత్తో అంటే అవి ఈజీగా చిన్న చిన్న పీసెస్ అయితే అయిపోతున్నాయి అవి, ఎందుకంటే మెత్తబడి ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు వీటిని మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇంట్లో కూడా ఆరబెట్టవచ్చు. ఇంట్లో అయితే ఒక మూడు నాలుగు రోజుల టైం పడుతుంది పూర్తిగా ఆరడానికి. అదే ఎండలో అయితే ఒకరోజు సరిపోతుంది ఎండలో ఆరబెట్టుకుంటే. ఈ పక్కన ఉన్నాయి చూడండి, ఇవి కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉంటాయి కదా పసుపు కొమ్ముల పైన. మనం మిల్లులో పట్టిస్తే అవి కూడా మనకు ఆ పౌడర్లోనే కలిసిపోయి వస్తాయి. పౌడర్ అనేది కొంచెం డార్క్ కలర్లో వస్తుంది మనకి. మంచి కలర్ఫుల్గా ఎల్లోగా ఉండాలి అనిపించింది నాకు, అందుకే నేను ఈ బ్లాక్గా ఉన్న పీసెస్ అన్నీ కూడా తీసేసి చక్కటి పీసెస్ తీసుకున్నాను. వీటిని ఎండలో ఒక రోజంతా ఆరనిచ్చిన తర్వాత అప్పుడు మిక్సీ తీసుకున్నాను అనమాట. ఈ మనం మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి సాఫ్ట్గా అంటే మెత్తటి పౌడర్ కావాలి కాబట్టి మనం జల్లెడ పట్టుకోవాలి. నేను దాదాపు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే కొంచెం ఎక్కువ కావచ్చండి ఆ పసుపు కొమ్ములు, కానీ అరకిలో వరకు చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. ఒక వన్ కేజీ తీసుకున్నా కూడా పెద్ద కష్టమేం కాదు, మనం పౌడర్ని ఈజీగానే చేసుకోవచ్చు. ఈ మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇలా జల్లించుకుంటే పైన వస్తుంది కదా, అది కూడా మళ్ళీ ఒకటి రెండు సార్లు మిక్సీ పట్టి జల్లించుకోవాలన్నమాట. అట్లా జల్లి రెండు సార్లు కనుక జల్లించుకుంటే మనకి సాఫ్ట్గా ఉండే మెత్తటి పసుపు అయితే మనకి ఫ్రెష్గా కలర్ఫుల్గా వచ్చేస్తుంది. ఇది చూడండి ఎంత చక్కగా కలర్గా ఉంది. సో ఇలా ఈజీగా మనం పసుపుని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎటువంటి కల్తీ లేదు. ఈ రోజుల్లో పసుపు కొమ్ములు తీసుకొని మిల్లులలో పట్టించినా కూడా అంతకుముందు పట్టివి పౌడర్ కల్తీ జరగడం, అందులో కలర్ వేస్తున్నారని ఇలాంటివి మనకి వినిపిస్తున్నాయి కదా. సో అలాంటిది ఏది లేకుండా మనం ఇంట్లోనే కలర్ఫుల్ పసుపు స్వచ్ఛమైనది ఫ్రెష్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. అయితే ఇంట్లో ఆరబెడితే అది కొద్దిగా పచ్చి ఉన్న త్వరగా పురుగు వస్తుంది కాబట్టి ఎండలో ఆరబెట్టడం ఇంకా మంచిది. ఇప్పుడు దీన్ని మనం ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే అయిపోతుందండి. చక్కటి పసుపు అయితే రెడీ అయిపోయింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పక తెలియజేయగలరు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.